జై శ్రీమన్నారాయణ. మీ Srivaridasudu. ఈరోజు కార్తీక మాసంలో కార్తీక పురాణంలో భాగంగా పదిహేడవ అధ్యాయం గురించి చదివి తెలుసుకుందాం. ఈ యొక్క అధ్యాయం నుంచి మనకి ఏం తెలుసుకోవాలో తెలుసుకుందాం. శ్రీమన్నారాయణ. శ్రీ గురుభ్యో నమః. మునీశ్వరుడు ఓ ధనలోభి అంటే పదహారవ అధ్యాయం నుంచి కంటిన్యూ అనమాట. ఇది పదిహేడవ అధ్యాయం. మునీశ్వరుడు ఓ ధనలోభి, నీకు కలిగిన ఆశ్చర్యము నాకు అర్థమైంది. ఎటువంటి పుణ్యకర్మ చేయనటువంటి, ఏ విధ ధర్మమును ఆచరించినటువంటి నాకు ఈ చెట్టు జన్మ నుండి విముక్తి ఎట్లా కలిగిందని నీకు సందేహం. చెప్తాను విను. జన్మ అనేది చేసిన కర్మ ఫలము. కర్మల వలననే ఆత్మకు దేహం అనేది కలుగుతున్నది. ఆత్మ ధరించిన దేహం వలన కర్మ నిర్వహణ జరుగుతున్నది. కనుక శరీరమే కర్మకు కారణమవుతుంది. శరీరమే కర్మకు కారణమవుతుంది. కానీ అహంకారముతో ఆత్మ ఈ శరీరమే అని వ్యవహరిస్తూ ఉంటుంది. ఓ పునీత పుణ్యపురుష, నేను నాది అనబడే జీవాత్మయే అహంకారం. ఈ అహంకారంతోనే సర్వస్వము అన్న భావన కలుగుతుంది. ఆత్మ పరమాత్మ స్వరూపము. పుట్టుక, మరణము, వృద్ధి పొందడము, క్షీణించడము అనేవి శరీరానికి మాత్రమే ఉంటాయి, ఆత్మకు ఉండవు. కర్మకు కారణమైన శరీరము పంచభూతములతో తయారవుతుంది. రంగు, రుచి, వాసనలకు, ఆహార విహారాలకు, సుఖ దుఃఖాది అనుభవాలకు, ఆవేదనలకు గురి చేయబడుతుంది. వివేకము, విజ్ఞానము, వ్యామోహాల కారణంగా పాపపుణ్యాలు సంప్రాప్తమవుతుంటాయి. వీటి ఫలితాలను జీవుడు అనుభవించవలసిన వాడవుతున్నాడు. ఏ విధమైన కర్మలు కర్మలు లేకపోవడమే ముక్తి. ముక్తిని కలిగించేవే పుణ్యవ్రతాలు మొదలైనవి. అంతఃకరణానికి దాని పరిధికి సాక్షివై చైతన్య స్వరూపుడివై పరమాత్ముడినవి పరమాత్ముడి పరమాత్ముడినని భావించాలి. ఒకసారి మళ్ళీ చెప్తాను, అన్నిదా భావించద్దు. అంతఃకరణానికి దాని పరిధికి సాక్షివై చైతన్య స్వరూపుడివై పరమాత్ముడినని భావించాలి. అలా భావించడానికి శరీరం ఘటం అంటే కుండ అనమాట. అలా భావించడానికి శరీరం కుండలాగా లోపంతో కూడి ఉంటుంది. కనుక శరీరాలు పరమాత్మ యొక్క నిశ్చలమైన రూపాలు కావు, కాలేవు. శరీరం ఆత్మ కాదు, ఆత్మ పంచభూతాత్మకమైన శరీరం కాదు. ఈ శరీరంలోని ఇంద్రియాలు నువ్వు కాదు, నీవి కాదు. ఈ ఇంద్రియాలు వ్యామోహాలకు లోనవుతూ హానిని కలిగిస్తుంటాయి. వాటి కారణంగానే నీకు పరమాత్మ అయ్యే స్వతంత్రత లేదు. బుద్ధిని దిక్కును ప్రయాణింపచేసే ప్రత్యగ ప్రత్యా ప్రత్యగాత్మ అని నిర్ధారణ చేసుకో. యావత్తు సన్నిధానం కారణంగా దేహేంద్రియాలు జడత్వము ప్రాణం ఉన్న పుట్టుక లేని ఆత్మ అని అనిపిస్తుందో ఆ పరమాత్మ నువ్వు అని నిశ్చయించుకోవాలి. జాగృత్, స్వప్న, సుషుప్తి అవస్థలయందు పదార్థాలన్నీ కలిసిపోయినప్పుడు వికారములు లేనివాడై సాక్షీభూతుడై చూస్తున్నది ఎవడో వాడే నువ్వు అని భావించు. దీపం వేరు వెలుగు వేరు అని అనిపించినట్లే శరీరం వేరు, శరీరంలో ప్రకాశించే ఆత్మ వేరు అని గ్రహించు. ఆత్మస్వరూపుడు ఆత్మస్వరూపుడైన పరమాత్మను ధ్యానించు. సత్యాసత్యములయందు ప్రియాప్రియములయందు ఇష్టుడైన సర్వసాక్షియే నిత్యమని నిశ్చయించుకో. ఇంద్రియాలు, మనస్సు, ప్రాణం, అహంకారం, దేహం వీటన్నింటికంటే అతీతంగా ఆరు విధములైన వికారాలు లేకుండా ఉండేవాడే పరమాత్మ. అజ్ఞానాంధకారం లేనిదే, చెరగనిదే, చెదరనిది, నిర్మల్ నిర్మలమైనది, సుఖజ్ఞానం కలిగినది ఆత్మస్వరూపం. సుఖానికి ఆనందానికి అతీతమైనది, పరిపూర్ణమైనది, శాశ్వతమైనదనే స్వరూపమే పరమాత్మ. సర్వజ్ఞత, సర్వేశ్వరత్వం, సర్వశక్తిత్వం వేదాలలో ఎవరికి ఎవరికి ఉన్నాయని, ఎవరికి సంబంధించినవని చెప్పబడినయో అటువంటి పరమాత్మను అనుసరించి చేసే యావస్తు జ్ఞానం వలన పరిపూర్ణమైన జ్ఞానం కలుగుతుందని వేదాలు బోధిస్తున్నాయో అదే పరబ్రహ్మమని, కర్మ ఫలదాయకమని, జీవులన్నిటికీ కారకమని సమస్త వేదరాశి ఉద్ఘోషిస్తున్నాయి. పరమాత్మకు సంబంధించిన వాక్యార్థాలు అర్థమయ్యే వారుకు వారకు సమధాది గుణములతో వినడానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఆత్మజ్ఞానాన్ని సంపాదించడం కోసమే పనులను ఆచరిస్తూ ఉండాలి. పొందిన ఉపదేశాలను తగిన విధంగా యథావిధిగా కర్మలను ఆచరిస్తే ఆ కర్మల వలననే జన్మ తరిస్తుంది. స్వయం సిద్ధమైన వైన అప్రయత్నములైనవైన నీ కర్మఫలాలు అనే బంధాలు తొలగడంతో మోక్ష సిద్ధి కలుగుతుంది. అన్నీ నేనే చేస్తున్నాను, అన్నీ నావే, అంతా నాదే, నేనే గొప్ప అనే భావాలను విడిచిపెట్టి మనను నడిపించేవాడు ఒకడు ఉన్నాడని తెలుసుకుని వాడిని తెలుసుకునేందుకు ఈ శరీరంతో ప్రయత్నించాలి అని ధనలోభి ద్వారా మహర్షి మనకు సూచిస్తున్నారు. సమాప్త. అయితే వీళ్ళందరిలోనూ ఆ ఉదాహరణకి నేనే అనుకోండి, ఇంకా ఇంకో ఇప్పుడే అన్నాను కదా నేనే అని. ఉదాహరణకి నేనే చేశాను, నేనే చెందాను అనే అనడంతో పద్ధతిగా పొలైట్గా అన్నా నేనే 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 అని అది అహంకారమే అవుతుంది. కాబట్టి నేను వచ్చాను, మీరు నా గోత్రనామాలు చెప్పరా, ఏ నేను గోత్రనామాలు మీకు మళ్ళీ చెప్పాలా, నేను వచ్చాను తెలియదా నేనెవరో, ఇది నేను వినేది వినే సందర్భాలు అంటే ఎంత విచిత్రంగా ఉంటాయంటే కొంతమంది యొక్క ఉద్ధతి చాలా ఘోరంగా ఉంటుంది. అంటే నేను ఒక్క చిన్న ఉదాహరణ చెప్తాను, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తాను. ఒకానొక రోజు సందర్భంలో నేను స్వామివారి యొక్క సేవలో సెలవు పెట్టుకుని నాకు కావాల్సిన వారిని ఇక్కడ స్వామివారి సేవకి నియమించి అప్పచెప్పి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆలయం ఆలయంలోకి ఒక భక్తుడు వచ్చారు. ఒక భక్తుడు వచ్చి, మరి నేను నియమించిన వ్యక్తి కొత్త కదా, మరి ఈ ఆలయానికి తెలియదు కదా. అయితే ఆలయానికి వచ్చాయన ఆ ఈయన నేను ఎవరినైతే నియమించానో ఆ అర్చక స్వామి వారు అయ్యా గోత్రనామాలు చెప్పండి అన్నారు. ఏ గోత్రనామాలు చెప్పెళ్ళలేదా మీ పంతులు గారు, నేను వస్తాననేసి నా గోత్రనామాలు ముందే చెప్పి వెళ్ళలేదా అన్నాడు. అంతకు మించి నేను ఇంకేం మాట్లాడను. అంటే చూడండి, ఆయన వస్తారు అని చెప్పేసి ఆయన గోత్రనామాలు నేను చెప్పి వెళ్ళాలంట. పోనీ ఆయన ఏమైనా హెడ్డా కాదు, పోనీ ఆయన ఆయన ఏమైనా నెలవారీ పూజ చేయించుకుంటున్నారా కాదు, అయినా కూడా ఏకాంతంగానే కదా చేస్తాం పూజ. అంటే చూడండి, అంటే నా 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 స్థానంలో ఇంకొకరు నియమించిన వారికి కూడా ఆయన గోత్రనామాలు తెలిసి ఉండాలంటే రాగానే మొహం కూడా తెలియదు, ఆయన్ని చూసేసి గోత్రనామాలతో పూజ చేసేయాలంట. ఎటువంటి ఉద్ధతి కలిగిన పరిస్థితులు నేను చూస్తున్నానంటే నేననే కాదండి, అందరూ ఘోరాతి ఘోరమైన ఉద్ధతి కలిగిన పరిస్థితుల్ని నేను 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 ఇదే అహంకారాన్ని చూస్తూనే ఒకానొకప్పుడు నేను కూడా నేను నేను అనుకున్నానేమో, అది నా గురించి ఏం గొప్పగా నేనేం చెప్పుకోవట్లేదు, చెప్తున్నా. అక్కడ ఋషివర్యులు ఏం చెప్తున్నారంటే ఈ నేను అనేది ఫస్ట్ తీసేయండి.
నేను అనేది తీసేయండి అనేదే చెప్తున్నారు. నేను కట్టించాను, నేను ఫ్యాన్ కొని గుడికి ఇచ్చాను, ఫ్యాన్ రెక్కల మీద వాళ్ళ పేర్లు రాసుకుంటారు. నేను ఈ మెట్టు కట్టించాను అని చెప్పేసి మెట్టు కట్టిస్తారు, మెట్టు మీద వాళ్ళ తల్లిదండ్రుల పేరు రాస్తారు, ఎక్కేవాళ్ళు అందరూ తొక్కుతూ వెళ్తారు. ఎందుకు ఇంకా నేను మరి కట్టించడం ఎందుకు ఇంకా? నువ్వు కట్టించిన దానికి, నువ్వు దేవాలయంలో చేసిన దానానికి, నువ్వు ఒక బ్రాహ్మణుడు చేసిన బ్రాహ్మణుడికి చేసినటువంటి దానానికో లేదంటే ఎవరికైనా చేసినటువంటి దానంకో పది మందికి నువ్వు చెప్పేసుకుంటుంటే, నేను చేశాను, నేను చేశాను, చూసావా, చెందేవా అని చెప్పి చెప్పేసుకుంటూ ఉంటే దానివల్ల నీకు ఉపయోగం ఏముంది? అహంకారం కాదా అది? చెప్పండి, అహంకారం కాదా? అదే ఈ చేత్తో ఇచ్చింది ఈ చేత్తో తెలియకూడదు అని చెప్పేసి అంటారు. అంటే మనం చేసిన దాన ధర్మాలు అనేది అసలు ఇంకొక వ్యక్తికి కూడా తెలియకూడదు. ధర్మపత్నిగా భాగస్వామ్యం ఉంది కాబట్టి ధర్మపత్నికి తెలియజెప్పుకోవడంలో దోషం లేదు. కానీ ఇంకొకళ్ళకి ఎవరికి కూడా మనం చేసిన దానం ధర్మం తెలియకూడదు. పెద్ద పెద్ద అక్షరాలతో పేర్లు రాయించేసుకోవడం వల్ల ఉపయోగం ఏముందండి? నేనైతే చెప్పుతూనే ఉన్నా, చెప్తూనే ఉన్నా, చెప్తాను. నేనే ఒక్కడిని చెప్తే ఏమైపోతుంది? ఇక్కడ పెద్ద పెద్ద గురువు గారు చెప్తున్నారు, అయినా మా మార్పు లేదు. ఆ మార్పు రావాలని కోరుకోవడం తప్ప అంతకుమించి మనం ఏమీ చేయలేం. ఈ యొక్క అహంకారంతో కూడిన పనులు ఏమీ చేయకూడదు అని చెప్పేసి ఈ యొక్క ధనలోభి అనే ఆయన యొక్క గాథ మనకి తెలుపుతున్నది. జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu.